విశిష్టత. గాయత్రి మంత్రం ఎందుకు చదవాలి? గాయత్రిని మించిన మంత్రం సృష్టిలో మరొకటి లేదు అని సనాతన ధర్మం నమ్ముతూ ఉంది. మనిషి మనుగడను శాసించే గొప్ప మంత్రం గాయత్రి మంత్రం. ఆ మంత్రంలో ఏదో తెలియని శక్తి ఉంటుంది. గాయత్రి మంత్రంలోని ప్రతి ఒక్క బీజాక్షరం మహిమాన్వితమైనది. ఈ మంత్రాన్ని జపిస్తే సకల దేవతలను ఆరాధించినట్టే అని ఋగ్వేదంలో చెప్పబడింది. ఈ మంత్రం గాయత్రీదేవికి అంకితం ఇవ్వబడింది. గాయత్రీదేవిని వేదాలకు తల్లిగా భావిస్తారు. అందుకే ప్రతిరోజు ఉదయాన్నే చాలామంది ప్రజలు గాయత్రి మంత్రాన్ని స్వచ్ఛమైన మనసుతో పఠించాలని శాస్త్రాలలో చెప్పబడింది. గాయత్రి మంత్రం అనేది చాలా పవర్ఫుల్ మంత్రం. యజ్ఞం చేసేటప్పుడు ఎంతటి పుణ్యం అయితే వస్తుందో ఇది పఠిస్తే చాలు అంతటి పుణ్యం వస్తుందని చాలామంది చెప్తూ ఉంటారు. ఈ మంత్రాన్ని వినేటప్పుడు కానీ చదివేటప్పుడు కానీ మనకు తెలియకుండానే మన ఒళ్ళు జలదరి. మీరెప్పుడైనా గాయత్రి మంత్రాన్ని ఏకాగ్రతతో చదివి చూడండి. మన శరీరం జల్లుమంటుంది. ఏదో తెలియని శక్తి మనలో ప్రవేశిస్తోందా అన్నట్లుగా ఉంటుంది. నమ్మకం కలగట్లేదా? అయితే ఇప్పుడు ఒకసారి నాతో పాటు మీరు కూడా ట్రై చేయండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. విన్నారా ఎంత తెలియని మైకం వచ్చిందో? ఒక్కసారిగా ఏదో తెలియని ట్రాన్స్లోకి మన శరీరం వెళ్ళిపోతూ ఉంది. అందుకే ఈ మంత్రం ఎంతో విశిష్టమైనది అని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే కేవలం బ్రాహ్మణులు మాత్రమే ఈ మంత్రం చదవాలా? వేరే ఎవరూ చదవడానికి వీలు లేదా? అసలు ఈ మంత్రం ఎలా ఉద్భవించింది? బ్రాహ్మణులు జంధ్యం మెడలో వేసుకొని ఈ పవిత్రమైన మంత్రాన్ని ఎందుకు చదువుతారు? ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను మనం ఈ ఆడియో స్టోరీలో తెలుసుకుందాం.